కులకడక్క ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షములకు నిస్మరణము, పరోక్షముల నిందా పరిభాషణమా? ఇప్పుడు మా పాదము మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రం వలన మా సర్వాంగములు నచ్చుతూనే ఉన్నవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమను ప్రవేశించుటకు నీ కవ్వ అధికారం ఎట్టులో తొలచి చెప్పుము. నీ రాజాధికారమున తపస్సులైన మాయడా పనికి వచ్చునురా? ఒకవేళ పనికి వచ్చినను బలగర్భం పులకలుగా గగ్గోలుగా ఫలవృక్షముల సంపదంచు కుసుమ ప్రాంతములను రాజ్య కావను నన్నారి నడ్డ కప్పుల పన్నుమ ఎట్లోచ్చదో. ఇట్లాశ్రమమెల్ల అపవిత్ర మనుషులే కాక అగ్నేశ్వరుడు నా కూతురు వ్యక్తముకు పాటించి తుదకు నాలుగులు పోయిందని బయలుదేరి చెబుతా. నీ తాత వారికి ఏమి కట్టబెట్టితివి? మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగవిహారమైనటువంటి జనదారు ఆశ్రమంలో కానీ పనికిరావాయమి? భూచక్రమందు రాజులల్ల మా పాదాక్రాంతులయ్యుండ చక్రవర్తి పదముల వెర్రవిగుటకు మా వంటి మున్నాశ్రమం పాడు చేయుట కానీ నాకు ఇదివరకు తెలిసింది కాదు. మునిద్రోహి, నీవేమునర్చినను, నీవేమేమనర్చినను, నీ వెంట తిరుగుతూ ఎచ్చుకమలాడి పొట్ట పోషించుకొనుచున్నా ఆ దుష్ట వశిష్ఠుడు అనుకుంటేవా? లేక నీవు చేయు అపకృత్యములకు ప్రతివిధానం అర్పకుడుటకు మేమసమర్థులమా?
దేవా, ఎరుగుక చేసిన నా అపరాధము క్షమింపుడయ్యా, క్షమింపు.
అపరబ్రహ్మ అపరబ్రహ్మ అయిన విశ్వామిత్రుడే ఎరుగవా?
అపరబ్రహ్మలేని మమ్మల్ని ఎరుగున వారెవరు? జగములందుండనే సృష్టి సాగుతుండే బ్రహ్మ సృష్టి.
ఆయనదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము? నేను పరబ్రహ్మనని అగ్ని మా తేజమునకు దీటు రాకపోయినను నిజముగా నీ వెరిగిన వాడవైనచో ఎండ కన్నెరగని సుకుమార శరీర లతావత లేవు నా ముద్దుల కూతురు ఎన్నడి రాని రాజు నీ ఒత్తు ఇంత వడిలో వరాలకు పౌలికితో నీకెప్పుడు పేరాస్త వచ్చింది నీకు రింపకు పొగరుచే కండ కావరమున పొగరుచే మమ్మ కూడా గడింపక నాలుకలు కోయిపోయినది మమ్మెరింగియే. ఓ అలాగైనా నీ పక్షమున మేము ఉపేక్షాభావములు ఉండరాదు. నాలుకలు కోయిన నీ నాలుకనిప్పుడు వేయి చీలికలు కాగలదురా మూర్ఖ. అచ్చే, నీ ముఖము చూచిన కొలది నేయి పోసిన అగ్గి వలె నా మనంబు భగ్గు భగ్గున మండుతున్నది నా దుర్మధాంత. ఇప్పుడు ఆయనదా ఆయనదా నీ వ్యర్థ ప్రసంగము?
మునేంద్ర, నేను వధించలేనను తప్పులైనను శ్రమాతుర సంపన్నులైనటువంటి తపస్సులకు గీత కోపము వలదు. మనమునైన వారు మము తనయునిపై సగసముల మనమునైన మునేంద్ర, నేను వధించలేనను తప్పులైనను శ్రమాతుర సంపన్నులైనటువంటి తపస్సులకు గీత కోపము వలదు.
నేను అపరబ్రహ్మనని అగ్ని మా తేజమునకు దీటు రాకపోయినను నిజముగా నీ వెరిగిన వాడవైనచో ఎండ కన్నెరగని సుకుమార శరీర లతావత లేవు నా ముద్దుల కూతురు ఎన్నడి రాని రాజు నీ ఒత్తు ఇంత వడిలో వరాలకు పౌలికితో నీకెప్పుడు పేరాస్త వచ్చింది నీకు రింపకు పొగరుచే కండ కావరమున పొగరుచే మమ్మ కూడా గడింపక నాలుకలు కోయిపోయినది మమ్మెరింగియే. ఓ అలాగైనా నీ పక్షమున మేము ఉపేక్షాభావములు ఉండరాదు. నాలుకలు కోయిన నీ నాలుకనిప్పుడు వేయి చీలికలు కాగలదురా మూర్ఖ. అచ్చే, నీ ముఖము చూచిన కొలది నేయి పోసిన అగ్గి వలె నా మనంబు భగ్గు భగ్గున మండుతున్నది నా దుర్మధాంత. ఇప్పుడు
మనమునైన వారు మము తనయునిపై సగసముల మనమునైన పగలు గల మాయలను కూడా అవును వారి పదముల ఎట్టిన పాదును సంపదగును గాని భగముల సాగ తగునా మహాత్మా, నన్ను చేపట్టినదాకా నీ పాద పద్మములు విడవను మహాత్మా, ఇడవను దేవా.
అవును, ఏమి వీని శాంత స్వభావము, క్షమాగుణ సంపన్నుడు. కిరీటముపై తన్ని దుర్భాషలాడినను రమంతైనను చలింపకున్నాడు. విరాగులమై తపస్సు చేసుకుంటున్న మాకిట్టి దీర్ఘ కోపం వస్తుంది. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ అందే ఉండనిమ్ము. శరణాగత రక్షణ మహర్షి కర్తవ్యం కనుక నీ భయం పుడితే నేను చేపట్టినాడు లెమ్ము.
దేవరా,
మా ఉపదేశం ఉండగలదు. నీ వద్దాని మేరకు తప్పక ప్రవర్తించువేని మా కోపాగ్ని నిశేషముగా చల్లారగలదు.
దేవరా, ధర్మము దోషము పరీక్షించటకు నేను సిద్ధముగానే ఉంటాను. పాప ఖ్యాతి మలుకు నన్ను ఇటు పురికలుపుదురా?
ఎట్టి పాపకృత్యములైనను మా ఆజ్ఞ వెనుక అయ్యది పుణ్యకృత్యములకు మారవలసినదే. మీరు అపరబ్రహ్మ
మీరు అపరబ్రహ్మలు కదా.
భళ భళ, మా మహిమ ఇప్పుడు నీకు బాగా తెలిసినది కదా. ఇక అన్యాలోచనలేలో ఇచ్చితి ఇచ్చితి వివాహం పాడుమా నేడు నా కన్యారత్నములను శోభవతిం గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాపవిం వయోజిత కళామ తల్లిని పోని సౌజన్య శీల వసింపమెంత ప్రశస్త సుఖభోగముల్.
మహాత్మా, నా పాపము శాంతించిన కాక.
మునేంద్ర, ఇది ఎందైనా సరైన ఉపదేశమా?
ఏ రఘువంశ రాజుల ఎక్కడ శోకము విపోజించదా
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవు ఇప్పుడు లేని సంబంధం కల్పించుకుని నీ మాతా ప్రతివాదము చేతు పిడిబట్టి నా శాపం ఇప్పుడే నీ మీద పడుగా. ఓరి చెడుగా, నీ సౌజన్యమైన పుట్టి నుండి మా వంటి జడదారులపై ఉపయోగించుతున్నావు రా సుట్ట.
ఆర్య, కన్నులు తెరని ఇరుతోనేమయ్యా, క్షమించు.
ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఎంతటి కపట కృత్యమును అనుభవించుటివి. పోనిమ్ము, మీ మీ తప్పులన్నీ క్షమించినాను. ఇక మా ఆలన నివర్తింపు.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టు దురుపదేశం పలుకుట ఆర్య వంశము నిల్పనే వివాహము
అవును.
అరే వంశము నిల్పనే వివాహము అట్టి వైభోగిక చరణం విప్పటి ఎన్నడో జరిగే తక్కువ పుట్ట పరిపాలన తప్పు సున్నదని నీ ప్రాయంబునన్ వర్ణ సంకల్ప ప్రమేయం నేల సృష్టించదవు
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూసుకొనలేకున్నాడు. ఎప్పుడో వచ్చు స్వర్గ సౌఖ్యములకు నమ్మి ఇప్పుడు కంటికి కనపడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగములు విడిచి వెర్రివాడందైనా కలడా? ఆహా, కలడా? ఏమైనా పెండ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గద్వారములు తెరచబెట్టబడి ఉండననుకుంటేవా ఏమి? నీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం. కావున వ్యర్థ ప్రతివాదములు చాలించి మా ఆజ్ఞ ప్రకారం ఈ పంచమకన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యాది ఉత్తమ భోగములతో పాటు ఈ అంగన్న వల్ల కలుగు భోగములను యథేచ్ఛగా యథేచ్ఛగా అనుభవింపుము. ఎలా నీకు నీ కడగండ్లు?
అక్కడక్కడ ఇది ఎంతైనా సరైన బోధయ. మానసుని జన్మమును ఎత్తినందుకు పాపులను శిక్షింప పైనకు దండోదరుడు ఒకడు ఉన్నాడని ఆయన నిష్కారం పొంతబాకుంటుండేవాళ్ళు కదా.
ఎవరు దండధరుడా? ఆ పాపిష్టిని జాలి యాంకులకు ఔర స్వర్గరాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జమకు జాడం నిన్ను రక్షించునే. హరిశ్చంద్ర, అరణంబిచ్చదాం అరణంబిచ్చదాం ఏమి కావలయును అర్థింపుమా.
మహాత్మా,
సంతాన పుంగరులో ఓహో చక్కుల వేడి పెళ్ళిదియో చింతారత్నమో హేమపోదనమో కౌస్తుభమో సుధారసమో ఇంద్రత్వమో బ్రహ్మత్వమో ఉరగాదీశ ఫలాల సంబడి గగనంబో. ఇవేమి కాక ఇంకేమి అరణంబిచ్చదా ఏమి కావలయును అర్థింపుమా. ఆ
దేవా, నీ తపోబలము ఎంతకైనా నువ్వు సారథియే గాని ఏ వాకుల లేకపోయే తమకు శ్రీ యాచిన చోటే రక్ష ఆశపదే.